కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయంలో భక్తులు వెళ్లే మార్గంలో ఉన్న రెయిలింగ్ ఊడిపోవడంతోనే ప్రమాదం జరిగిందని శ్రీకాకుళం జిల్లా కలెక్టర్, SP చెప్పారు. భక్తులు రైలింగ్ను పట్టుకున్నారని, అది ఊడిపోవడంతో ఒకరిపై ఒకరు పడి తొక్కిసలాట జరిగిందని SP వెల్లడించారు. భద్రత కావాలని ఆలయ నిర్వాహకులు తమను కోరలేదని SP స్పష్టం చేశారు.
పదకొండు పన్నెండు ఎగ్జాక్ట్గా చెప్పాలి అంటే ఒక లెవెన్ ఫార్టీ ఫైవ్ ఆ టైంకి చిన్న తిరుపతి పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీ లోపల ఒక వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర ఈ ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఇప్పటికే మనం సిఎస్సి పలాస దగ్గర ఉన్నాం. ఒక తొమ్మిది మంది, దీంట్లో ఎనిమిది మహిళలు, ఒక చిన్న బాబు వాళ్ళు చనిపోయారు. ఒక ఇద్దరు క్రిటికల్ సిచ్యువేషన్లో ఉన్నారు, అంటే చెస్ట్ లో ఇంజురీ జరిగింది. ఇద్దరికి జేమ్స్ హాస్పిటల్లో అక్కడ టీమ్ ఆఫ్ ఎక్స్పర్ట్స్ డాక్టర్స్. ఇది కాకుండా మన రెవెన్యూ సైడ్ నుంచి ఆర్డిఓ శ్రీకాకుళం మేడం పర్సనల్గా అక్కడ అక్కడ పెట్టడం జరిగింది. ఇది రెండు ఇద్దరు క్రిటికల్ ఇంజ్యూర్డ్. ఇది కాకుండా ప పదహారు మంది సిక్స్టీన్ సిఎస్సి పలాసాకి మనం మనం తీసుకురావడం జరిగింది. ఇక్కడ అంబులెన్సెస్ ద్వారా ఒక టోటల్ నాలుగు అంబులెన్సెస్ మనం ఈ దీంట్లో ఈ ఈ ఘటనా స్థలంలో మనం ఇమీడియట్లీ పంపించి పదహారు మందికి ఇక్కడ ఇమీడియట్లీ మనం తీసుకొచ్చాం. పదహారు మంది ఇక్కడ పర్సనల్గా నేను ఇక్కడ సూపరింటెండెంట్ సిఎస్సి పలాసతో కూడా మాట్లాడాను. Everybody is out of danger, డేంజర్లో ఎవరు లేరు. ఇది కాకుండా సొంతంగా ఇది కాకుండా సొంతంగా ఎందుకని అంటే షాక్లు ఉన్నారు. ఇరవై మంది కిడ్నీ హాస్పిటల్కి వెళ్ళి వెళ్ళారు. వాళ్ళ దగ్గర అక్కడ కూడా ఫిజికల్ ఇంజురీస్ చాలా తక్కువ, అందరూ షాక్లో ఉన్నారు కాబట్టి అక్కడ వాళ్ళకి ట్రీట్మెంట్ మనం గవర్నమెంట్ హాస్పిటల్ కిడ్నీ హాస్పిటల్ ద్వారా మనం అక్కడికి మనం ఇస్తున్నాం. ఇది అంతా ఎందుకు జరిగింది SP గారు నేను సొంతంగా అక్కడ వెళ్ళి చూస్తే అక్కడ ఒక రైలింగ్ ఉంది, స్టీల్ రైలింగ్ ఉంది. టెంపుల్ కూడా చిన్నదే. ఈరోజు మహా అయితే ఒక ఐదు వేల మంది అక్కడ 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 వస్తారు, అక్కడ అక్కడ రావచ్చు. Three to four thousand queue లైన్లో ఉన్నారు. ఆ టెంపుల్ స్టేర్స్ కూడా ఒక ఒక టెన్ టు ట్వంటీ హైట్లో ఫీట్ హైట్లో ఉంటుంది. ఆ స్టీల్ రైలింగ్ పడిపోవడం వల్ల దీని కింద కొంతమంది వచ్చి ఈ ఘటన దురదృష్ట్యా ఈ ఈ ఘటన ఈ ఘటన జరిగింది. ఇక్కడ మన పలాస దగ్గర ఉన్న ఆల్ the private hospitals మనం అలర్ట్లో పెట్టాం. అక్కడ కూడా ఎవరు కానీ వెళ్ళారు, అక్కడ ఏదైనా సీరియస్గా ఉన్నారో ఆ ఇన్ఫర్మేషన్ కూడా మనకి ఇవ్వమని చెప్పాం. ఇది కాకుండా పలాస ఏరియా చుట్టుపక్కన టెక్కలి నుంచి ఇచ్చాపురం వరకు all the private hospitals, government hospitals high అలర్ట్లో పెట్టాం. గవర్నమెంట్ నుంచి all the critical care doctors వాళ్ళు ఇక్కడికి మనం రప్పించాం. ఒక ఫారెన్సిక్ టీమ్ SP గారి ఆధ్వర్యంలో ఘటనా స్థలంకి కూడా మనం మనం పంపించాం. నేను కూడా సొంతంగా అక్కడ వెళ్ళారు. అక్కడ ఏం జరిగింది అక్కడ అంతా ఎంక్వైరీ చేసుకున్న తర్వాత మనం ఒక కన్క్లూజన్కి మనం రావచ్చు. బట్ కానీ వెరీ అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ ఇది తీసుకొని all the temples in the district మనం ఇప్పుడు హై అలర్ట్లో పెట్టాం. ఎక్కడైనా టెంపుల్ అది ప్రైవేట్ ఉండొచ్చు, పబ్లిక్ ఉండొచ్చు. ఇది ఒక ప్యూర్లీ ప్రైవేట్ టెంపుల్, ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి ఎటువంటి సంబంధం లేదు. ఒక నాలుగు మాసాలు మాత్రమే అయింది, ఓన్లీ ఫోర్ మంత్స్ మాత్రమే అయింది. సో ఎంతమంది ఈరోజు అంటే ఏకాదశి రోజున ఇక్కడ వచ్చారు ఎవరు ఊహించలేదు. సో కాబట్టి ఈ సైడ్ నుంచి మనం ఈ ఈ రోజు నుంచి ఏదైనా టెంపుల్లో ఏదైనా చిన్న ప్రోగ్రామ్ ఉన్నా సరే ఇమీడియట్లీ మనం రెవెన్యూ డిపార్ట్మెంట్కి మనం ఇన్ఫర్మేషన్ చేయాలి. పర్మిషన్ ఏం అక్కర్లేదు, బట్ కానీ ఇన్ఫర్మేషన్ చేయాలి.
మనం ఇంటెలిజెన్స్ ద్వారా అలాగే రెవెన్యూ డిపార్ట్మెంట్ ద్వారా ఎంతమంది రావచ్చు, ఎక్కడి నుంచి రాబోతున్నారు అంత ఇన్ఫర్మేషన్ తీసుకొని అప్పుడు మాత్రమే అక్కడ సఫిషియెంట్గా పోలీస్ బందోబస్తు కానీ, మన గవర్నమెంట్ నుంచి ఒకవేళ ఎండోమెంట్స్ టెంపుల్ ఉంటే అక్కడ భక్తుల కోసం అన్ని మిగతా ఏర్పాటు కానీ, ఇది కాకుండా స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ కింద దగ్గర ఉన్న హాస్పిటల్స్ పిఎస్సి కానీ సిఎస్సి కానీ, అలాగే tertiary care hospitals private and government అది మనం ఇప్పుడు స్టార్ట్ చేసాం.
సో ఇది ఒక ప్రైవేట్ టెంపుల్, ఒక ప్రైవేట్ పర్సన్ అతను ప్రైవేట్ ల్యాండ్లో బిల్డ్ చేసుకుని కన్స్ట్రక్షన్ చేసిన ఒక ప్రైవేట్ టెంపుల్. దీనికి సంబంధించి వీళ్ళు ఇక్కడ ఫెస్టివల్కి బందోబస్తు కావాలని కానీ పర్మిషన్ అప్లై చేయలేదు, దేనికి ఏ పర్మిషన్స్ అప్లై చేయలేదు, మనకి ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేదు. బట్ ఎప్పుడైతే మనకి మార్నింగ్ తెలిసిందో ఇట్లా క్రౌడ్ వస్తున్నారని తెలిసిందో అప్పుడు మనం పంపించాం, ఫోర్స్ని కూడా పంపించాము, అలాంగ్ విత్ లోకల్ ఆఫీసర్స్ పంపించాము. బట్ ఇక్కడ ఇన్సిడెంట్ జరగడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఆ ఎగ్జిట్ గేట్ నుంచి ఎవరైతే అందరూ ఎంటర్ అవ్వడానికి ఆ స్టెప్స్ ఏదైతే సిక్స్ ఫీట్ హైట్ స్టెప్స్ ఉన్నాయో టెంపుల్ దగ్గర, అది ఎంటర్ చేయడానికి ట్రై చేసినప్పుడు అక్కడ ఉన్న రీల్ రైలింగ్, క్యూ లైన్ కట్టాల్సిన రైలింగ్ ఏదైతే ఉందో అది వీక్ కండిషన్లో ఉంది, కన్స్ట్రక్షన్ అంత ప్రాపర్గా లేదు. అది అది ఒక్కసారిగా మనకి కొలాప్స్ అయిపోవడం వల్ల పబ్లిక్ ఒకరిపైన ఒకరు పడిపోయారు. ఆ ప్రాసెస్లో జరిగింది ఇది. దానికి సంబంధించి మనం ఆల్రెడీ కేసెస్ రిజిస్టర్ చేస్తున్నాము. ఆ ఓనర్స్ని వాళ్ళని అందరూ కూడా మనం కస్టడీలోకి తీసుకున్నాము. సిచ్యువేషన్ is completely కంట్రోల్లో ఉంది ఇప్పుడు. ఆ క్రౌడ్ అంతా అక్కడ నుంచి మనం క్లియర్ చేసాము. ఇప్పుడు ఇక్కడ హాస్పిటల్లో వీళ్ళకి కూడా ప్రొసీజర్ అంతా కంప్లీట్ చేసి అది చేస్తాం. టెంపుల్ నుంచి వాళ్ళు ఎటువంటి ఇన్ఫర్మేషన్ కానీ, ఎటువంటి పర్మిషన్కి అప్లై చేయడం కానీ, పోలీస్ బందోబస్తు కావాలని అడగడం కానీ చేయలేదు. మనకి ఎప్పుడైతే ఇన్ఫర్మేషన్ వచ్చిందో మార్నింగ్ ఇట్లా ఫోర్ థర్టీ సిక్స్కి ఆ మధ్యలో క్రౌడ్ పెరుగుతోందన్న ఇన్ఫర్మేషన్ వచ్చిందో అప్పుడు మనం ఫోర్స్ని పంపించాము. ఆ పంపించాం కానీ బట్ ఎప్పుడైతే అక్కడ మనకి ఆ రైలింగ్ డ్యామేజ్ అయిపోయిందో, ఆ కన్స్ట్రక్షన్ వీక్ ఉండడం వల్ల ఆ క్రౌడ్ ఆ భయంలో ఒకరిపైన ఒకరు పడిపోవడం వల్ల జరిగిన ఇన్సిడెంట్ ఇది. ఇది ప్యూర్గా టెంపుల్ ఆ ప్రైవేట్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ నెగ్లిజెన్స్ క్లియర్గా కనిపిస్తుంది దీంట్లో. ప్రాపర్గా మనకి ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోవడం, ఈవెన్ రెవెన్యూ అథారిటీస్కి కానీ పోలీసుకి కానీ ఎవరికి చెప్పకపోవడం వల్ల జరిగింది ఇది. సో దాన్ని నెక్స్ట్ ప్రొసీజర్ ఇది కంప్లీట్ చేస్తాం.